ప్రపంచ గుండె దినోత్సవం సందర్భంగా మధు హాస్పిటల్ సిబ్బంది సిపిఆర్ ఎలా చేయాలో వినూత్న రీతిలో చాలా చక్కగా వివరించారు అధోని పట్టణంలో భీమేష్ సర్కిల్ మధు హాస్పిటల్ సిబ్బంది వరల్డ్ డే సందర్భంగా ఎవరైనా సరే స్పృహ కోల్పోయి కింద పడిపోయినప్పుడు గుండెకు సిపిఆర్ ఎలా చేయాలో డాన్స్ రూపంలో చూపించారు అలాగే ప్రతి ఒక్కరూ కింద పడిపోయినప్పుడు ఎదపై సిపిఆర్ చేస్తే మనిషికి బ్రతికే ఛాన్స్ చాలా ఉందని చాలా మంది తెలియక కొన్ని క్షణాల్లో ప్రాణాలు కోల్పోతున్నారని తెలిపారు అలాగే ఈ రోజు ప్రపంచ గుండె దినోత్సవం వరల్డ్ హార్ట్ డే సందర్భంగా ప్రజలకు ఎంతో ఉపయోగపడేలా ప్రతి ఒక్కరూ తెలుసుకునేలా మధు హాస్పిటల్స్ వారు మరియు వారి సిబ్బంది కలిసి ఈ రోజు ఎవరు ప్రాణాలు కోల్పోకూడదని అందరికీ తెలియాలని ప్రజల్లో అవగాహన రావాలని సిపిఆర్ఎస్ గుండెకు ఎంత అవసరమో అన్నది ప్రజలు తెలుసుకోవాలని తమ ప్రాణాలను కాపాడుకోవాలని ఇతర ప్రాణాలను కాపాడాలని మధు హాస్పిటల్స్ వారు సిబ్బంది వారు

వచ్చే లోపే ఈ మధ్య టూ త్రీ మినిట్స్ లోనే పేషెంట్స్ చనిపోతున్నారు సో ఇలా కాకుండా మన సరౌండింగ్ లో ఎవరైనా ఇలా కింద పడిపోయినప్పుడు కార్డియా కరెస్ట్ వచ్చినప్పుడు ఎలా మనం వాళ్ళని కేర్ చేయాలి సో అంబులెన్స్ వచ్చే లోపే మనం ఎలా ఎలా వాళ్ళని కాపాడుకోవాలి అనేది మనం మేము ఈ రోజు బేసిక్ లైఫ్ సపోర్ట్ అనే ఫ్లాప్ ద్వారా ఈ రోజు ప్రపంచాన్ని తెలియజేసి అందరూ ప్రతి ఒక్క ప్రతి ఒక్క మనుషులు తెలుసుకొని ఏ విధంగా మనల్ని మనం ఇది నర్సింగ్ స్టాఫే కాదు పేషెంట్ యొక్క లైఫ్ ను కాపాడుకోగలుగుతాము అందుకోసం ఈ రోజు నా బేసిక్ లైఫ్ సపోర్ట్ అనేది ఈ రోజు ఈ ఫ్లాట్ ప్రిపేర్ చేసాము థ్యాంక్ యూ మై నేమ్ ఇస్ లీలావతి నర్సింగ్ సూపరింటెండెంట్ మాది హాస్పిటల్ గుడ్ మార్నింగ్ అండి సో టుడే మనకు ప్రపంచ గుండె వ్యాధి దినోత్సవం సందర్భంగా డాక్టర్ మధు డాక్టర్ మనోజ్ కుమార్ రెడ్డి గారు అండ్ గౌరవనీయులైనటువంటి శ్రీ గుర్రెడ్డి సార్ గారి ఆధ్వర్యంలో మధు హాస్పిటల్ ఆధ్వర్యంలో గుండె ప్రపంచ గుండె వ్యాధి దినోత్సవం సందర్భంగా మనకు మధు హాస్పిటల్ నుండి బీమా సర్కిల్ అండ్ ఆర్ట్స్ కాలేజ్ అండ్ ఆదోని బస్ స్టాండ్ ఏరియా సో వీళ్ళంతా ఆదోని చుట్టుపక్కల ప్రా పరిసర ప్రాంత ప్రజలందరూ తెలియ మేము అనగా సో గుండెకి సంబంధించిన అవేర్నెస్ ఎవరికీ తెలియకపోవటం వల్ల సో సంవత్సరానికి ఒక సంవత్సరానికి ఏడు లక్షలు పైగా గుండె మరణాలతో చనిపోతూ ఉంటున్నారు సో అలా కాకోకుండా ఎంత వీలైతే అంత గుండె మరణాలను మనం తగ్గించాలనే ఉద్దేశంతో గౌరవీయమైనటువంటి డాక్టర్ మనోజ్ కుమార్ రెడ్డి గారు ఈ యొక్క అవకాశం మనం ఏర్పాటు చేశారు సో ఇంకొకటి చెప్పేది చూపదలుచుకునేది ఏమంటే సో ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఏదైనా గుండెకి సంబంధించిన పేషెంట్లు అయితేనేమి సో సడన్ గా కార్డియా కరెక్ట్ అవుతా ఉన్నారు సో సీరియస్ కేసులు ఎవరు ఇక్కడ సరైన ట్రీట్మెంట్ లేకపోవడం వల్ల మనం సుదూర ప్రాంతాలకు బయలుదేరి వెలిసి వెళ్ళే పరిస్థితి ఉండేది గత గత కాలంలో సో అలాంటి పరిస్థితి ఇప్పుడు మన దగ్గర అయితే లేదండి సో మనకు నియర్ బై ఎస్కేడి కాలనీ ఫస్ట్ రోడ్ మనం మధు హాస్పిటల్లో సో గుండెకి సంబంధించిన ఎవ్రీథింగ్ ప్రతి ట్రీట్మెంట్ మన దగ్గరే ఉంటుంది యాంజియోగ్రామ్ స్టంట్ ఇంప్లాంటేషన్ ఫేస్ మేకర్ ఆపరేషన్ సో ట్వంటీ ఫోర్ బై సెవెన్ గుండె సంబంధిత వైద్యులు డాక్టర్ బి విశ్వనాథ్ గారు మనకు ఇరవై నాలుగు గంటలు మనకు సర్వీస్ ఇస్తా ఉన్నారు సో ఇది అందరూ దృష్టిలో ఉంచుకొని సుదూర ప్రాంతాలకు వెళ్ళి మరణంగా ఒక దారి మధ్యలో చనిపోయి మళ్ళీ తిరిగి రా రా రావాల్సిన అవసరం లేదండి సో ఏదైనా గా మనకు ట్రీట్మెంట్ అందే అవకాశము మన మధు హాస్పిటల్లో ఉంటుంది అందులో మనకు ఆరోగ్యశ్రీ ఈహెచ్ఎస్ హెల్త్ ఇన్సూరెన్స్ సర్వీసెస్ ద్వారా ఫ్రీ సర్వీసే ఉంటుంది సో మనకు ఏమీ లేని పరిస్థితుల్లో మన లాంటి వాళ్ళ అందరూ ఆరోగ్యశ్రీ ద్వారా మనకు ట్రీట్మెంట్ అందుతా ఉంది ఎంప్లాయీస్ అయితే మనకు ఈహెచ్ఎస్ ద్వారా హెల్త్ ఇన్సూరెన్స్ ఉన్న వాళ్ళు కూడా మనకు దాన్ని యూజ్ చేసుకోవచ్చండి సో ఈ అవకాశాన్ని అందరూ ఈ మన ఆదరణ పట్టణ ప్రజలు పరిసర ప్రాంత ప్రజలు అందరూ సద్వినియోగం చేసుకొని సో ముందుకు వెళ్ళాలని నా పేరు సునీల్ కుమార్ మధు హాస్పిటల్ మార్కెటింగ్ మేనేజర్